నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ఫిబ్రవరి నెలలో పన్నెండు రాసుల వారికి జాతకం ఎలా ఉంది అంటే పన్నెండు రాసుల వారు ఎటువంటి మంచి ఫలితాన్ని పొందుతున్నారు, ఎవరు మిశ్రమ ఫలితాలు పొందుతున్నారు, ఎవరికి బాగలేదు, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పన్నెండు రాసుల్లో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ నెల ప్రారంభంలో కొన్ని సమస్యలు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకైతే కార్యాలయంలో పై అధికారులతోటి సఖ్యత అనేది కనిపిస్తోంది. ఆర్థిక విషయాలు తీసుకుంటే నార్మల్గా ఉన్నాయి, అంటే సాధారణంగా ఉంది. ఎటువంటి అంటే ఎక్కువ లేదు, తక్కువ లేదు, కూల్గా గడిచిపోతుంది. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం మీరు జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ఆహారం విషయంలో మాత్రం కేర్ తీసుకోండి. అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తికి సంబంధించి కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, లేదంటే వ్యాపార సంబంధం కావచ్చు, రహస్యాలు అనేవి అంటే వాటికి సంబంధించిన రహస్యాలు ఏదైనా ఉంటే ఎవరితో కూడా మీరు షేర్ చేసుకోవద్దు. ఇక కుటుంబ సౌఖ్యం అలాగే మిగిలిన విషయాలు తీసుకుంటే మిశ్రమంగా ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే మేషరాశి వారికి ఈ నెలంతా కూడా మిశ్రమంగానే గడిచిపోతుంది. ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. అనవసరపు విషయాల్లో కలగజేసుకోకుండా మీ లైఫ్ని అంటే ఈ నెలలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవాలంటే ఈ సూచనలు మీరు పాటించి తీరాల్సిందే. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్న ఉద్యోగస్తులకైతే ఈ నెల చాలా బాగుంది. అనుకున్న పనులన్నీ కూడా చక్కగా నెరవేరిపోతాయి. పై అధికారుల నుంచి ప్రశంసలు అంటూ కూడా అందుకుంటారు. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగాలు దొరికే అవకాశం ఉంది. ప్రమోషన్లు వంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా కొంత ఉపశమనం కనిపిస్తోంది. మీ కష్టానికి తగిన ఫలితాన్ని కూడా అందుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే ప్రమోషన్ వంటివి రావచ్చు. ఇక కుటుంబ సౌఖ్యం, ఆర్థికం, ఆరోగ్యం, ప్రేమ ఇటువంటి విషయాలన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే సామాన్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా గడిచిపోతుంది. మొత్తం మీద పరిశీలించి చూసినప్పుడు వృషభ రాశి వారికి నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మరిన్ని మంచి ఫలితాలు పొందాలంటే ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే ప్రశాంతంగా మీరు అవకాశం ఉంటే దగ్గరలో ఉన్న దేవాలయాలు సందర్శించడం, మంచి పనులు చేయటం అలాంటివి చేయండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు అందుకుంటారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి చూసుకుంటే నెల మిశ్రమంగా కనిపిస్తోంది. బంధువుల నుంచి విచారకరమైన వార్తలు అందుకునే అవకాశం ఉంది. కానీ పిల్లల కారణంగా మాత్రం మీరు సంతోషంగా ఉంటారు. అంటే రెండు రకాలుగా కొంత నెగిటివ్ కనబడుతోంది, కొంత పాజిటివ్ కనబడుతోంది. పాజిటివ్ విషయం తీసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు చక్కటి పురోగతి కనిపిస్తోంది.
ఉద్యోగస్తులు కొన్ని పోటీ పరీక్షల్లో, ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ పోటీ పరీక్షల్లో మీరు పాల్గొంటే తప్పకుండా విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంది. కానీ మిడిల్కి వచ్చేటప్పటికి కొంత మారే అవకాశం ఉంది. అంటే మంత్ మధ్యలోకి వచ్చేటప్పటికి డబ్బుల విషయంలో కొంత జాగ్రత్త వహించండి. మీకు తెలియని వారి పట్ల జాగ్రత్త వహించండి. ఏదైనా పని ఇది ప్రమాదకరం, ఇది మనకి సరిగా సెట్ కాదు అని అనుకుంటే మాత్రం ఆ పని చేయకండి. మీకు పూర్తిగా నమ్మకం అంటే కాన్ఫిడెంట్ ఉంటేనే దాంతో మీరు ఆ పనితో ముందుకు వెళ్ళొచ్చు. ఏమాత్రం డౌట్గా ఉన్నా కూడా ఆ పనిని మీరు చేయొద్దు. ఇలా మిథున రాశి వారికి ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, ప్రేమ ఇటువంటి విషయాలన్నీ కూడా మిశ్రమంగానే ఉన్నాయి. అంటే మొత్తం మీద చూసుకుంటే చాలా వరకు కూడా అలా గడిచిపోతుంది. ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి. ముఖ్యంగా మీకు హెచ్చరించడం అయింది కాబట్టి ఆ ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్త వహించండి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నెల ప్రారంభం చూసుకుంటే అంటే పదిహేను రోజుల వరకు మిడిల్ వరకు కూడా నాలుగు వారాలు రెండు వారాల వరకు కూడా చాలా బాగుంది. ఇక నెల మధ్యలో రెండు వారం దాటిన దగ్గర నుంచి చూసుకుంటే ఎవరితోటైనా గొడవలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఆఫీసులో పెద్ద పెద్ద బాధ్యతల వంటివి రావచ్చు, బదిలీలు వంటివి అంటే ట్రాన్స్ఫర్ లాంటివి కూడా ఉండొచ్చు. అంటే మీరున్న పోస్ట్ నుంచి తగ్గచ్చు, లేదంటే కొంచెం ఇంక్రిమెంట్లా అంటే ప్రమోషన్లా వచ్చి ముందుకు కూడా వెళ్ళొచ్చు. ఏదైనా జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. రాజకీయ రంగాలకు సంబంధించిన వ్యక్తులైతే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మీ పనులకు సంబంధించి అడ్డంకులు కనిపిస్తున్నాయి. ఇక ఇంట్లో ఉండే సమస్యల్ని మాత్రం మీరు అధిగమించగలుగుతారు. కుటుంబ సౌఖ్యం అది బాగుంది. మొత్తమే చూసుకుంటే కర్కాటక రాశి వారు ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలను అందుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు కూడా మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత చూసుకుంటే ఖర్చులు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆదాయంకి చూసుకుంటే అంటే ఆర్థిక పరిస్థితి కొంత గందరగోళానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖర్చు పెట్టే విషయంలో ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మరీ ఖర్చు పెట్టండి. అయితే ఒక శుభవార్త ఉంది. మీకు ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు అయితే ఈ నెలలో అందే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కూడా కలుస్తారు. ఇక కీర్తి వంటిది అంటే ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మీకు కీర్తి వంటిది పెరిగే అవకాశం ఉంది. ఏ విధంగా చూసుకున్నా మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. మీరు ఇష్టదైవం యొక్క ఆరాధన చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈ నెలలో జాగ్రత్తను వహించండి. ప్రయాణాలు అటువంటి విషయంలో అజాగ్రత్తగా ఉండవద్దు. నూతన వాహనం వంటిది కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు అయితే ఉద్యోగస్తులకి వచ్చే అవకాశం కనబడుతోంది. తల్లిదండ్రుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, సమయపాలన నేర్చుకోండి, బద్ధకం అనేది వదిలేసేయాలి. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో శుభవార్తలు వంటివి అందుకుంటారు. అయితే ఇదే సమయంలో మీ ప్రత్యర్థులు చురుగ్గా ఉంటారు కాబట్టి జాగ్రత్త వహించండి.
ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మొత్తం మీద చూసుకుంటే కన్యారాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇష్టదైవం యొక్క ఆరాధన చేయండి, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితాలు అందుకుంటారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ నెల అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. మీరు ఆశించిన ప్రతి పనిలో కూడా, అంటే ఏదైతే ఉంటుందో అన్నిట్లో కూడా విజయం పొందే అవకాశం ఉంది. సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగస్తులకి చాలా బాగుంది, వ్యాపారస్తులకు కూడా బాగుంది, ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. సమస్యలు తొలగిపోవడం వల్ల ఏంటంటే మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారని చెప్పచ్చు. అయితే చిన్న సజెషన్ ఏంటంటే ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చేయకండి. కుటుంబంతో చాలా చక్కటి సఖ్యత ఉంది, ఎక్కడికైనా వెళ్ళే అవకాశం కూడా ఉంది. అయితే ఇంకొక హెచ్చరిక ఏంటంటే మీ ప్రత్యర్థుల పట్ల, అది వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, కొంచెం జాగ్రత్త వహించండి. రెండు విషయాల్లో, ముఖ్యంగా ఆరోగ్యము, ప్రత్యర్థుల పట్ల జాగ్రత్త వహించండి. ఇదే మీకు చెప్పదగిన సూచన. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నెలలో ఎవరితోటైనా సరే ఒక పెద్ద గొడవ వంటిది రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చట్టపరమైన విషయాల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తోంది. మీరు మాట్లాడే మాటల్ని అదుపులో ఉంచుకోండి. ఎవరిని కూడా దుర్భాషలు ఆడవద్దు. ఇక యూత్ విషయానికి వస్తే కష్టపడి పనిచేస్తేనే ఫలితాన్ని పొందుతారు. మీ స్నేహితుల వల్ల మీ సమస్య వంటి తీరే అవకాశం కనిపిస్తోంది. ఇక ఆరోగ్య విషయం తీసుకుంటే రోజు ఉండే అంటే డైలీ యాక్టివిటీస్లో మాత్రం కొద్దిగా మార్పులు చేయండి. సమయానికి ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవటం, మంచినీళ్ళు ఎక్కువ తాగడం ఇటువంటివి చేస్తే కనుక అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలుగుతారు. ఇక ఆర్థికంగా కూడా మిశ్రమంగానే ఉంది. మొత్తం మీద చూసుకుంటే కొంచెం ఇబ్బందికర వాతావరణమే కనిపిస్తోంది కాబట్టి ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి, మంచి ఫలితాల్ని అందుకోండి. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ నెల చాలా అద్భుతంగా ఉంది. ఉద్యోగస్తులైతే పనితీరుతోటి ప్రశంసలు అందుకుంటారు. కెరియర్ పరంగా ఓ అడుగు ముందుకు పడుతుంది. వ్యాపారస్తులైతే వారి వ్యాపారంలో విజయం సాధించే అవకాశాలున్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇబ్బడి ముబ్బడిగా లాభాలు కూడా అందుకుంటారు. కుటుంబ పరిస్థితి చూసుకుంటే చక్కబడుతుంది. టెన్షన్లు వంటివి తీరుతాయి. ఆరోగ్యం కూడా బాగుంది. మొత్తం మీద ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి, ప్రశాంతంగా గడిచిపోతుంది. తదుపరి మకర రాశి. వీరు ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తిని పొందుతారని చెప్పచ్చు. ఈ నెల మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. స్నేహితులతో మాట్లాడే సమయంలో కొన్ని వివాదాలు వంటివి రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఇక కుటుంబ సౌఖ్యం చూసుకుంటే బంధువులు మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఆదాయం బాగానే ఉంది కానీ అదే సమయంలో ఖర్చులు కూడా అధికంగా ఉన్నాయి కాబట్టి ఏంటంటే మిశ్రమ ఫలితాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అది ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎవరికైనా సరే మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి. మీకు సంబంధం లేని విషయంలో కలగజేసుకోకుండా ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేయండి.
తదుపరి కుంభరాశి. ఈ నెల ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీరందరికీ కూడా శుభ సమయం. చాలా బాగుంది ఈ నెల. ఉద్యోగం మారాలి అని ప్రయత్నం చేసేవారికి ఇది మంచి సమయం, ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగస్తులైతే పనితీరుతోటి ప్రశంసలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి చాలా బాగుంది. వ్యాపారస్తులకైతే లాభాలు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ విషయం తీసుకుంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలు వంటివి మీ ఇంట్లో జరిగే అవకాశం ఉంది. బంధువుల రాక ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే చిన్న సజెషన్ ఏంటంటే కొంచెం ఒత్తిడి వంటికి లోనయ్యే అవకాశం కనబడుతుంది. అంటే స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ పనులు ఒక ప్లానింగ్ ప్రకారం పెడితే ఒత్తిడిని మీరు జయించవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి కూడా ఈ నెల చూసుకుంటే చాలా వరకు అనుకూలంగా ఉంది. కానీ చిన్న చిన్న విషయాల్లో కొంచెం నెగిటివ్ కనబడుతోంది. ముఖ్యంగా నెగిటివ్ విషయం తీసుకుంటే వివాదాస్పద పరిస్థితులు అనే వాటికి దూరంగా ఉండండి. మీరు అప్పిచ్చే విషయంలో కూడా జాగ్రత్త వహించండి. మీరు అప్పిస్తే మాత్రం మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఈ నెలలో ఎవరికి అప్పు ఇవ్వాలన్నా కూడా జాగ్రత్త వహించండి. ఇక వ్యాపారస్తులు, ఉద్యోగస్తులకైతే ఈ మాసం చాలా బాగుంది. కొత్త ఆదాయ అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ పనుల్ని పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగస్తులైతే కొత్త బాధ్యతలను అందుకుంటారు. వ్యాపారస్తులకి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం వంటి విషయాలు మిశ్రమంగా ఉన్నా కానీ పెద్దగా ఇబ్బందులు లేవు. మీ ఇష్టదైవం యొక్క ఆరాధన చేసుకోండి. మీరు చక్కటి ఫలితాల్ని అందుకుంటారు. మరి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక మంచి ఆధ్యాత్మికమైన విషయంతో మిమ్మల్ని కలుసుకుంటాను. నమస్తే.